మండల కేంద్రం నందు ఎంపీడీఓ కార్యాలయం మీటింగ్ హాల్ నందు సోమవారం మండల విద్యాశాఖ అధికారులు మధ్యాహ్నం భోజన వంట సిబ్బందికి శిక్షణ కార్యక్రమము నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల విద్యాధికారులు ఎం జ్యోతి అడం భాష అధ్యక్షత వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ స్కూళ్ళల్లో విద్యార్థులకు రుచికరమైన నాణ్యమైన భోజనం అందించాలని అందుకు ప్రత్యేక చర్యలు చేపట్టింది. అందులో భాగంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో మధ్యాహ్నం భోజనం వంట సిబ్బందికి వంటకాల తయారీ కోసం పేరుగాంచిన విజయవాడ, తిరుపతిలో ఉన్న తాజ్ హోటల్ పనిచేసే చెఫ్ల ద్వారా శిక్షణ ఇప్పించింది. వంటకు సంబంధించి చిట్కాలు ఇప్పించారు. వంటకు ఎంత, ఎన్ని రకాల దినుసులు ఎంత మోతాదులో తీసుకోవాలి, వాటి వల్ల కలిగే ఉపయోగాలు వంటి వాటిని స్క్రీన్ ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో మండలంలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే వంట సిబ్బంది అందరూ పాల్గొన్నారు.
పప్పు, నూనె, ఎండుమిర్చి, పల్లీలు, కరివేపాకు, కప్పు బియ్యం, తగినంత పసుపు, తగినంత ఉప్పు. తయారు చేసే విధానం: ముందుగా అన్నం వండి ఒక కప్పులో పెట్టుకోవాలి. కడాయి తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం వేడవగానే ఆవాలు, జీలకర్ర, తగినంత మినపప్పు, శనగపప్పు, 4 ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మలు, 4 పచ్చిమిర్చి, తగినన్ని పల్లీలు వెంట వెంటనే వేసుకొని బాగా వేగనివ్వాలి. అందులో కొంచెం ఉప్పు వేసుకున్నాక చింతపండు రసం పోసి ఉడకనివ్వాలి. తర్వాత దాన్ని తీసుకొని ఒక ప్లేట్లో అన్నంలో బాగా కలిపితే రుచికరమైన చింతపండు పులిహోర రైస్ రెడీ.
చింతపండు పులిహోర బెనిఫిట్స్. చింతపండులో ఉండే vitamin C, anti oxidants immunity పెంచడంతో పాటు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. పల్లీలు, శనగపప్పు, మినపప్పు ఉండే ప్రోటీన్లు కండరాల ఎదుగుదలకు తోడ్పడతాయి. వీటిలో healthy fats, fibres, vitamins, magnesium వంటి మినరల్స్ చెడు కొలెస్ట్రాల్ ని తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి.
దొండకాయ పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దొండకాయ పచ్చడికి కావలసిన పదార్థాలు: కప్పు దొండకాయ ముక్కలు, పచ్చిమిర్చి, అరకప్పు పల్లీలు, చింతపండు, ధనియాలు, ఎండుమిర్చి, పసుపు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, అరకప్పు మినపప్పు, ఉప్పు తగినంత, నూనె తగినంత. తయారీ విధానం: కడాయి తీసుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులో కొన్ని పల్లీలు వేసి కాసేపు కలుపుకోవాలి. తగినన్ని ధనియాలు, జీలకర్ర వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసాక కప్పు దొండకాయ ముక్కలు, 5 పచ్చిమిర్చీలు వేసి బాగా వేయించుకోవాలి. వేగాక వాటిని పక్కన పెట్టుకోవాలి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న పల్లీలు, ధనియాల, జీలకర్ర మిశ్రమంలో చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసి.
మిక్సీ పట్టాలి. ఇదే మిక్సీలో
దొండకాయలో ఏ, సి, కే విటమిన్లు పిల్లల కంటి చూపుతో పాటు ఇమ్యూనిటీని పెంచుతాయి. పల్లీలు, శనగపప్పు, మినపప్పులో ఉండే ప్రోటీన్లు కండరాల ఎదుగుదలకు తోడ్పడతాయి. వీటిలో హెల్దీ ఫ్యాట్స్, ఫైబర్స్, విటమిన్లు, మెగ్నీషియం వంటి మినరల్స్ చెడు కొలెస్ట్రాల్ ని తగ్గించి గుండెను
ఆయిల్ వేసి చిటికెడు ఆవాలు, జీలకర్ర, రెండు ఎండు మిరపకాయలు, చిటికెడు మినప్పప్పు, కరివేపాకు రెబ్బలు వేసి పచ్చడిని పోపు వేసి కలుపుకోవాలి. చివరికి కొంచెం కొత్తిమీర వేస్తే మన టేస్టీ అండ్ హెల్తీ దొండకాయ పచ్చడి.